ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుకున్నటువంటి ఆ ఆంతర్యం ఎందు తెలుసుకోవడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది నేను మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులతో కలిసి ప్రవీణ్ ప్రకడాల గారి మృతదేహాన్ని కూడా సందర్శించడం జరిగింది ప్రవీణ్ పగడాల గారి మృతదేహం అంటే ఆయన మొత్తం పైన చాలా స్పష్టంగా బాగా ఏదో ఒక మంచి మారణాయుధంతో కొట్టినట్టుగా ఇక్కడ ఒక బలమైనటువంటి గాయం అయితే కనిపిస్తూ ఉంది దాని అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది తప్ప అక్కడ అక్కడ తప్ప ఆయన బాడీ పైన శరీరం పైన ఎక్కడ కూడా ఎలాంటి గాయాలు చిన్న చిన్న గాయాలు తప్ప ఎలాంటి గాయం లేదు ఒక్క తలపైన మాత్రమే ఒక బలమైనటువంటి ముఖం పైన గాయం కనిపిస్తూ ఉంది ఈ నేపథ్యంలోనే ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా ప్రవీణ్ గారి మరణం చాలా అనుమానాస్పదంగా ఉంది అని చెప్పి మాత్రం ఈ సందర్భంగానే తెలియజేస్తా తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి నేపథ్యం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులను ఏకం చేసే నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరుల యొక్క అభివృద్ధి కోసం ఆయన పనిచేసినటువంటి మహనీయుడు మన ప్రవీణ్ పగడాల గారు ఈ ప్రవీణ్ పగడాల గారి మరణం ఖచ్చితంగా ఒక మతశక్తులు వెనకండి నడిపించి ఆయన చేసినట్టుగానే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది చూడండి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ఏం జరుగుతా ఉందంటే రెండు రోజుల క్రితమే రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి ఈ యొక్క రాజమండ్రి ఇక్కడికి ధవళేశ్వరం కానీ రావడం జరిగింది ఈ ధవళేశ్వరం చుట్టుపక్కల ఉన్నటువంటి అందరినీ కూడా రాధా మనోహర్ దాస్ ఏకం చేసి ఆయన రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వల్ల అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వయాన డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆయన కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వల్ల అదే విధంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ బహుజన వర్గాలకు వాళ్ళ ప్రాణానికి ఎక్కడ కూడా రక్షణ లేకుండా చేస్తా ఉన్నానని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది నేను ఒకటే చెప్తా ఉన్నా ఆయన ప్రవీణ్ మరణం చాలా కారణం ఏంటంటే ఈ రోజు ఈ ఆయన మరణం మరణం అయినప్పటి నుంచి కూడా పోలీస్ శాఖ యొక్క వారి యొక్క కదలికలు చాలా అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పి మేము బీఎస్పీ నుంచి తెలియజేస్తా ఉన్నాం మీరు మొట్టమొదటిగా స్టార్టింగ్ నుంచి మొదటి నుంచి మీరే నిర్ధారణకు వచ్చేసి ఒక అబద్ధాన్ని పది సార్లు చెప్తే అది నిజమైపోతుందని చెప్పి పోలీస్ శాఖ వారికి అది పెట్టిన ప్రవీణ్ పగడాల గారి మరణం కూడా మీరు యాక్సిడెంట్ యాక్సిడెంట్ పదే పదే చెప్పి దానిని మీరు నిజం చేయాలని చెప్పి చేయాలనుకుంటా ఉన్నారు కానీ నేను ఈ పోలీస్ శాఖను అడుగుతా ఉన్నా మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఈ మరణం పట్ల నిజ నిజాలు మీరు బయట ఉంటే దాన్ని హత్య హత్య కోణంలో మీరు ఎందుకు మీరు దర్యాప్తు చేయడం చెప్పి ఈ పోలీస్ ఉన్నాను అడుగుతా నేను ఒకటే చెప్తా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఈ రోజు హోం మంత్రి అనిత గారు మంత్రిగా కూడా పనిచేస్తున్నారు అనిత గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా మీరు ఈ రోజు ఆ స్థానంలో కూర్చునే దానికి ఒకే ఒక కారణం డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ ఆ రిజర్వేషన్ మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో మీరు హోం మంత్రిగా పనిచేస్తా ఉంటే ఈ రాష్ట్రంలో క్రైస్తవ సోదరులు ముస్లిం సోదరులు పౌజక వర్గాలంతా కూడా ఒక పనులంతా కూడా వాళ్ళు ప్రాణంతో గుంపు గింపుకుని వాళ్ళు పనిచేస్తా బతుకుతా ఉంటే మీకు నిద్ర పడతా ఉంది హరిత గారు అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా ఈ రిజర్వేషన్లో వల్ల నువ్వు ఈ రోజు హోం మంత్రిగా కూర్చొని మీ వర్గాలకంతా కూడా అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వు నిమ్మకు నేను ఎత్తు కూర్చోవు నేను ఒకటే చెప్తా ఉన్నా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున సమస్య ఇంతటితో అయిపోతుందని చెప్పి మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పులు చాలా తప్పు కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా ఈ మరణ పట్ల సమగ్ర విచారణ జరపకపోతే బహుజన్ సమాజ్ పార్టీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వేలాది మందితో అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలతో పాటు మేము ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా నేను ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా టీడీపీ కుట్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మీ ప్రాణాలు ఉన్నట్టే మీ అగ్ర కులాలు ప్రాణాలు ఉన్నట్టే మీ మానాలు ఉన్నట్టే మేము కూడా బ్రతుకుతా ఉన్నాం బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల మాకు కూడా సమాన హక్కులు ఉన్నాయి మీరు ఈరోజు అధికారం ఉందని చెప్పి మీ ఇష్టానుసారం చేస్తా ఉన్నారేమో కానీ అధికారం శాశ్వతం గుర్తు పెట్టుకో అని చెప్పి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తూ మేము విరమిస్తా ఉన్నా చెప్తా ఉన్నా ప్రవీణ్ పాడాల గారి మనం పట్ల ఖచ్చితంగా సమగ్ర విచారణ జరపాల్సిందే హత్య కోణంలో సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం